లేకపోతే వారమా సంవత్సరం రోజుల్లో చెరిగిపోతాయి. తాళపత్ర గ్రంథాల మీద రాసినటువంటి ఈ Veerabrahmendra Swamy ఆ రోజులు రాసినటువంటి రాతలు మన తలరాతలై ప్రపంచ విధిరాతలై ఇప్పటికీ కూడా చలిస్తున్నాయి. చింతమాను మఠం అంటాం ఇది. చింత చెట్టు కింద తాటి ఆయన పెట్టినటువంటి తాళపత్ర గ్రంథాలు లోపల చూద్దాం. పోతులూరి పోతులూరి వీరబ్రహ్మం గారు, అచ్చమాంబ వీరబ్రహ్మం గారు స్వామి వారిని చూస్తున్నాం మనం. అలాగే అచ్చమాంబ తల్లి పక్కనున్నారు. సో కాలజ్ఞానాన్ని దాచినటువంటి స్థలం పక్కనే ఉన్నటువంటి చింత చెట్టు మొదలు ఇది. ఒక ఆలగర్భంలో కూలిపోయింది, మరలా దీన్ని పెట్టారు. ఇక్కడే బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని దాచారు అంటారు. సారి మరొక్కసారి మనం దర్శించుకోవచ్చు వీరబ్రహ్మేంద్ర స్వామిని. అచ్చమాంబ వీరబ్రహ్మేంద్ర సారి అమృత రూపం. ఇలా గుహలో స్వామివారి ఎగ్జిబిషన్ ఉంటుంది, చూద్దాం. జరగబోయేది చెప్తాం, జరుగుతున్నది చెప్తాం అన్నటువంటి ఈరోజు ఈ వైజ్ఞానిక ప్రపంచం విర్రవేగుతున్నటువంటి ఈ ప్రపంచానికి చంపపెట్టు ఒక మచ్చు తునక బ్రహ్మంగారు. బ్రహ్మంగారు చెప్పినటువంటి తాళపత్ర గ్రంథాలు జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది కాదు. గత జన్మలో ఎలా ఉంది, రాబో జన్మలో ఎలా ఉంది, ఇన్ని జన్మ జన్మ జన్మాంతరాల్లో కూడా విధిరాతను శాసించగలిగినటువంటి ఒక మచ్చు తునక బ్రహ్మంగారు. ఆయన రాసినటువంటి తాళపత్ర గ్రంథాలు ఈ చెట్టు కిందే, ఈ మొదల కిందే ఉన్నాయి. ఈ మ్యూజియం చాలా అద్భుతమైనటువంటి మ్యూజియం. కింద మాకు దాదాపు భూగర్భంలో నుంచి ఇంత పైకి తీసుకొచ్చారు. ఇది బనగానపల్లె గ్రామం. ఓం నమః శివాయ. పెద్ద పెద్ద చదువులు పిహెచ్డి చదివినా కూడా సంస్కారం లేనటువంటి ఈ రోజుల్లో ఏ చదువు లేక భూత భవిష్యత్ వర్తమాన కాలాలని శాసించినటువంటి వ్యక్తి Veerabrahmendra Swamy. మనం గమనిస్తే ఇది భూమికి నేలమట్టంలో ఉంది. దాదాపు లోపల ఒకటిన్నర కిలోమీటర్ వరకు నడవాల్సి వస్తుంది. రాళ్ళు విసురుతున్నారు అని చెప్పి స్వామివారు లోపల ఈ గుహ లోపల కూర్చొని ఈ గుహ లోపల కూర్చొని మన కాలజ్ఞానం రాశారు. చూద్దాం ఈ ఈ గొప్ప శాస్త్రవేత్త ఎక్కడ రాశారు ఏంటి అనేది లోపల పోదాం. ఓం నమః శివాయ. చూసాం కదా, ఇలా లోపలికి దిగాల, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలా పోదాం.
చూసాము, ఇలా ఉంటుంది. బ్రహ్మంగారు కింద కూర్చొని భూగృహం లోపలికి ఇలా ఇంత దూరం నుంచి లోపల ఆయన రాసినటువంటి ప్లేసు. ఇంకా లోపల పోవాలా, చూద్దాం. మనమైతే చాలా దూరం వచ్చేసాం, ఇప్పుడు లోపలికి వద్దాం. చూసాం కదా, ఇలా ఇంకా పోవాలా. చూసాం కదా, ఇలా స్వరంగంలో దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల లోపల పోతున్నాం. ఆక్సిజన్ కూడా అందట్లేదు, జనాభా వస్తున్నారు. చూసాం కదా ఫోటో. ఇది ఇక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. ఇంత లోపలికి దాదాపు ఒక కిలోమీటర్ ఆక్సిజన్ కూడా లేదు, అంతే. మరి ఇక్కడి నుంచి ఈ గుహ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవంట. సో ఇది ఇంకా తెలియదు విషయం, చూద్దాం ఇంకా పోవాలా. ఇదంతా గుహ ఉంది, ఇదంతా కొండ, బయటంతా కొండ ఉంది. ఇక్కడ రాళ్ళతో కొడుతున్నారనేటువంటి ఆలోచనతో Veerabrahmendra Swamy వచ్చి ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాస్తారు. మరి సంస్కృతి సంప్రదాయాల్ని వెలికి తీయాలంటే ఇటువంటి సాహస కార్యాలు చేయాలి మరి.